Hi hello welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న ఈవినింగ్ అయితే నేను కొంచెం పనుండి బయటకు వెళ్ళానండి. ఇక్కడ షాపింగ్ అయితే చేశాను. నేను ఏమేం షాపింగ్ చేశాను అనేది మీకు వీడియోలో చూపిస్తున్నా. నేను షాప్కు వెళ్ళిన ప్రతిసారి ఇంటి దగ్గర ఒకటి అనుకుంటా, షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఇంకోటి ఆలోచన వస్తుంది నాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అవన్నీ చూసిన తర్వాత ఇంకొకటి వచ్చిద్ది. మళ్ళీ ఒక కప్పు కొనేసా, ఈ కప్పు కొనేసా, అనవసరంగా కొంటా ఉంటా అన్నీ. ఇట్లాంటి అవసరం లేదు, అది ఉన్నాయి ఆల్రెడీ. ఇవి అయితే నాకు భలే నచ్చినాయి అసలు, చిన్న చిన్న జాడీలు ఇవి ఆల్రెడీ ఉన్నాయిలే, ఎందుకు ఊరికే అనవసరంగా కొనడం అని అవి కొనలేదు. ఊరికే చూస్తున్నా, వాటిల్లో నాకు నచ్చింది ఒకటి, ఇదైతే నచ్చింది, ఇది తీసుకున్నాను. ఇంకా పోతా పోతుంటే కొన్ని బాక్సులు, చిన్న చిన్న బాక్సులు, చిన్న చిన్న గిన్నెలు అవి చాలా బాగున్నాయి. కాకపోతే వెయిట్ లేవు, వెయిట్ లేకుండా ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇంక ఇటు వచ్చేసి ఇటు సరుకులు అయితే తీసుకున్నా, కొన్ని ఇంట్లో లేని అయితే తీసుకున్నా, కంపల్సరీ అనుకున్నదే తీసుకుంటున్నా. ఎందుకు ఊరికే అనవసరంగా తీసుకెళ్ళి అక్కడ ఫ్రిడ్జ్, పెద్ద ఫ్రిడ్జ్ ఉందని చెప్పి ఆ ఫ్రిడ్జ్లో పెట్టి వాడను పెట్టను అన్నీ సరిగ్గా. ఇక్కడ నుంచి అన్నీ రైసు అలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడైతే, కందిపప్పు అన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచి అన్నీ దొరుకుతున్నాయి ఈ షాపులలో, మన ఇంటి పక్కనే ఉంటున్నాయి అన్నీ. ఇగో బియ్యము, బియ్యం కాదు అవి రవ్వ, గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, ఇది పెసరపప్పు, గోధుమ పిండి, అన్నీ అన్నీ ఉన్నాయిలేండి. ఇవైతే వెజిటబుల్స్. ఇక్కడ నుంచి కొన్ని కూరగాయలు అయితే కొన్నాను నేను. ఫ్రూట్స్ ఫ్రూట్స్ తెచ్చుకోలేదులే. ఈ వాక్కాయలని ఈ మధ్య నాకు ప్రతి సారి కనిపిస్తూనే ఉన్నాయి. అంటే నేను వాక్కాయలు చూడటం ఈ ఇయరే నేను చూడటము. ఎప్పుడు నాకు అసలు చిన్నప్పటి నుంచి వాక్కాయలు ఉన్నాయనేదే నాకు తెలియదు. ఇక్కడైతే ఈ డబ్బాలు ఒకటి సెట్ నాకు బాగా నచ్చింది. బాగా నచ్చిందంటే ఇది నచ్చింది. ముగ్గురం మూడు తీసుకోవచ్చు కదా డబ్బాలు అని చెప్పి చెల్లి వాళ్ళకి నాకు అని తీసుకొచ్చాను. తలా ఒక డబ్బా తీసుకున్నాం, ఊరికే గుర్తుగా ఉంటుందిలే అని చెప్పి. ఇక్కడైతే ఫ్రూట్స్ బాగున్నాయి, చాలా బాగా అనిపించింది నాకు ఈ ఈ ఫ్రూట్స్ చూస్తుంటే. కొనలేదులే, ఒకటి ఏది బొప్పాస్కాయ తీసుకున్నా, మళ్ళీ కర్బూజా ఒకటి తీసుకున్నా. ఇవేంటి నాకు కొత్తగా కనిపిస్తున్నాయి, దోసకాయలా లేకపోతే ఏంటి, కీరాలు కాదు. ఇలాంటి దోసకాయలు అయితే నేను ఎప్పుడు చూడలేదు. క్యాబేజ్ తీసుకున్నాను. ఈ రెడ్ క్యాబేజ్ ఎప్పుడు తీసుకోలేదులే, బ్రౌన్ది ఎప్పుడు నేను వాడలేదు, అందుకని చెప్పి తీసుకోలేదు. సొరకాయ అయితే తీసుకున్నా. ఎప్పుడు ప్రతిసారి కూరగాయలకి వెళ్ళినప్పుడల్లా సొరకాయ అయితే తీసుకుంటా నేను.
ఇంకా కొన్ని ఇక్కడ క్యారెట్లు అయితే ఉన్నాయి, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని అయితే బాగా ఫ్రెష్గా ఉంటాయి అక్కడ, చాలా బాగుంటాయి. కాకరకాయలు అయితే తెచ్చేసుకున్నాను కొన్ని. కాకరకాయలు తినాలనుకుంటున్నా. ఇంతకుముందు కొంచెం జ్యూస్ అలా తా తాగేదాన్ని, ఇప్పుడు అసలు జ్యూస్లే చేయట్లేదు. ఈ ఉసిరికాయలండి, ఉసిరికాయలు బాగున్నాయి. ఇక్కడ కాకరకాయలు అయితే తీసుకొని ముందుకెళ్ళిపోయాను. ఇవి బాగా ఫ్రెష్గా ఉన్నాయి. టమోటాలు కూడా బాగున్నాయి, చాలా తక్కువే ఉన్నాయి టమోటాలు కూడా ఇప్పుడు. ఇట్లాంటి పచ్చి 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 టమోటాలు అయితే టమాటా పచ్చడి చేసుకుంటే భలే ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేసి చేస్తే, అమ్మ చిన్నప్పుడు, మేము చిన్నప్పుడైతే పచ్చికాయలే దంచి చేసి తాలింపేసేది. అసలు అది ఎంత బాగుంటుందో తినటానికైతే, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తినే ఉంటారులేండి. నేను నేను నాకు యూట్యూబ్ ఉంది కాబట్టి నేను చెప్పుకుంటున్నా, మీకు చెప్పడానికి ఏముందిలేండి. <laughs> నేను ఈ ఫ్రిడ్జ్లో ఐటమ్స్ అయితే పుట్టగొడుగులు తీసుకున్నా, మష్రూమ్ అంటారు కదా, వాటిని తీసుకున్నా. అప్పుడప్పుడులే, ఎప్పుడూ తీసుకోను, ఒక్కొక్కసారి తీసుకుంటా ఉంటా. నేను తీసుకున్న సరుకులు అయితే ఇవి. ముందుకెళ్ళిపోయి ఇక్కడైతే ఈ చాక్లెట్లు నానమ్మకు బాగా ఇష్టము. ఇవి అయితే ఎప్పుడైనా తీసుకుంటే ఆమెకే తీసుకెళ్తా. ఇవన్నీ మనం చిన్నప్పుడు తినే చాక్లెట్లు. ఇవి అయితే నాకు అసలు ఎంత ఇష్టమో చిన్నప్పుడైతే. ఇవి చాలా బాగుంటాయి. ఇవన్నీ నానమ్మకి బాగా ఇష్టం. ఏంటి నిమ్మదబ్బలు, నిమ్మదబ్బలు అంటుంటుంది. మేము వెళ్ళినప్పుడల్లా అవి తీసుకొచ్చావా అమ్మ నిమ్మదబ్బలు అంటది. కానీ ఆమె కోసమే కొంటా నేను ఇవైతే. చాలా బాగుంటాయి. ఈ వీటి కోసం నేను చిన్నప్పుడైతే అమ్మతో ఎన్నిసార్లు కొట్టించుకునేదాన్నో, డబ్బులు తీసుకొని పోయి అమ్మతో బాగా కొట్టించుకునేదాన్ని. నేను కొనుక్కొని నేను ఒక్కదాన్నే తిననులేండి, నా ఫ్రెండ్స్ అందరికీ పెట్టేదాన్ని. వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా నేను నేను మాత్రం వాళ్ళకి పెట్టాల్సిందే. ఇవన్నీ పిల్లలు ఆడుకునే బొమ్మలండి వా అవన్నీ. ఇంక ఇలా ముందుకెళ్ళిపోయాను. ఇక్కడైతే చాలా బాగున్నాయి అన్నీ బుక్స్. బుక్స్ మనం అన్నీ, నేను కొన్ని బుక్స్ తెచ్చుకుంటా ఉంటా. కాపీ రైట్ అలాంటివి ఇక్కడ దొరుకుతున్నాయి. నేను కాపీ రైట్ రాసుకుంటా ఉంటా అప్పుడప్పుడు, నాకు బోర్ కొట్టినప్పుడు ఏదో ఒకటి రాస్తూ ఉంటా. ఈ సరుకులు అయితే అన్నీ అయిపోయింది. ఇంకా మళ్ళీ నాకు స్పూన్స్ స్పూన్లు బాగా, అంటే ఈ మధ్య స్పూన్లు ఎక్కడ వేసానో కొన్ని కనిపించలేదని మళ్ళీ కొత్త స్పూన్లు కొన్నా నిన్నైతే. అదే మనం ఒకదానికి వెళ్ళి ఇంకోటి కొంటా ఉంటాము. ఏడైతే నేను జయంతితోటి బయటికి వెళ్తా. ఊరికే వీడియో సరదాగా అలా తీసానులేండి. ఓకే అండి, బాయ్ అండి అందరికీ.